నమస్తే వెల్కమ్ టు మెట్రోదియం న్యూస్ వరంగల్ నగరం విశ్వకర్మ విధిలో పట్టణ స్వర్ణకార ఆధ్వర్యంలో విశ్వకర్మ విఘ్నేశ్వర సమన్వయ సమితి వారు శ్రీ సీతారాముల లోక కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు మిథిల నగరాధీసు మహారాజా శ్రీ జనక మహారాజు దివ్య పుత్రిక లక్ష్మీదేవి సంభూత జానకి దేవిని ఇనుకుల గోత్రోద్భవస్య అయోధ్య పురాధనిస్తుడై దశరథ మహారాజు గారి పుత్రుడు దైవాంశ సంభూత శ్రీ రామచంద్ర ఇచ్చి పదకొండు వేల నలభై రెండు నిమిషాలకు పునర్వసు నక్షత్ర యుక్త ఆవిజిత మిథున లగ్న పురస్కార భద్రాచలంలో కళ్యాణం జరిగిన అనంతరం ఇక్కడ కళ్యాణం నిర్వహిస్తామని కమిటీ వారు తెలిపారు అనంతరం తీర్థ ప్రసాద వితరణ కార్యక్రమం మహాన్నదానం నిర్వహించారు సాయంత్రం కాలంలో ఉత్సవ మూర్తుల శోభయాత్ర మంగళ వాయిద్యాల మధ్య సాంస్కృతిక నృత్యాలతో నగరం అంతా అలరింపజేశారు కార్యక్రమంలో జిల్లా స్వర్ణకార సంఘం పఠన స్వర్ణకర సంఘం విశ్వకర్మ విఘ్నేశ్వర సమన్వయ సమితిలో పాటు బీఆర్ఎస్ నాయకులు వెనకాల రాకేష్ రెడ్డి స్థానిక కార్పొరేటర్ గంధి కల్పన భక్తులు తదితరులు పాల్గొన్నారు సీతారామచంద్ర ప్రభుకి జై శ్రీ రామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఈ విశ్వకర్మ వీధిలో గత పన్నెండు సంవత్సరాలుగా సీతారాముల వారి కళ్యాణం అంగరంగ వైభవంగా దినదిన ప్రవర్ధమానంగా విశ్వకర్మ వీధి యొక్క ఆ స్వర్ణకారులు అందరం కలిసి ప్రతి సంవత్సరం ఉత్సవాలను నిర్వహిస్తున్నాము అదే విధంగా ఈ సంవత్సరం కూడా రెండు వేల ఇరవై ఐదులో సీతారాముల వారి కళ్యాణం జరిపే జరిపించినాము జై శ్రీరామ్ జై శ్రీరామ్ ముందుగా విశ్వసనామ సంవత్సర శ్రీరామనవ శుభాకాంక్షలు విశ్వకర్మ వీధిలో గత పదమూడు సంవత్సరాల నుంచి ఈ శ్రీరామనమి వేడుకలు చిన్న చిన్నగా చిన్న చిన్నగా అందరి దాతల సహకారంతో ఈ రోజు పదమూడు సంవత్సరాలు వైభవంగా చేసుకుంటూ పన్నెండు సంవత్సరాలు పూర్తిగా పదమూడు సంవత్సరాలకి అడుగు పెడుతున్నాం విశ్వకర్మ యజ్ఞేశ్వర సమన్వయ సమితి వారి వారి ఆధ్వర్యంలో వినాయక చవితి అమ్మవారి నవరాత్రులు అలాగే శ్రీరామనవమి ఇలా ఉత్సవాలు ఒక కమిటీ ఏర్పడి విశ్వకర్మల ఐక్యతను చాలడం కోసం మనం ఈ రోజు ఇక్కడ విశ్వకర్మ నీధిలో ప్రతి సంవత్సరం కళ్యాణం చేస్తున్నాం జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనంతరము కొత్తగా మనకు శ్రీరామ కళ్యాణం జరుగుతుంది ఈ యొక్క కళ్యాణానికి గత పదమూడు సంవత్సరములుగా స్థానిక విశ్వకర్మ సోదరులు అందరి సహకారంతో విశ్వకర్మ వీధిలో అందరి మనుల పొందుతూ స్వామివారి కళ్యాణము ప్రతి సంవత్సరము దినదిన ప్రవర్తన అవచ్చు అందరికీ ఆశస్సులు అంద అందగలిగేలా చూస్తున్నారు కావున మరియు ప్రతి సంవత్సరం ఈ అన్నదా ఈ యొక్క కళ్యాణములో అన్నదాన కార్యక్రమం జరపబడుతున్నది ఊరేగింపు శోభయాత్ర సాయంత్రం జరుగుతున్నది కావున భక్తులు అందరూ కూడా ఈ ఉత్సవ ఉత్సవంలో పాల్గొని అందరి మనులు పొందుతూ కళ్యాణములు మొదటగా ఒక ఐదు సంవత్సరాల వరకు మట్టి విగ్రహాలు పెట్టాము ఆ తర్వాత ఆరువత్సరం నుంచి దాతల సహకారంతో ఉత్సవ మూర్తులుగా పంచలోహ విగ్రహాలు శాశ్వతంగా రూపకల్పడింది ఈ యొక్క విగ్రహాలకి నిత్య కళ్యాణం అంటే దినోత్సవ కళ్యాణం జరిపిస్తున్నారు కావున అందరికీ దాతలకు కానీ స్థానిక విశ్వకర్ణ వీర సోదరులందరికీ కానీ ఆ స్వామివారి అమ్మవారి ఆశస్థులందరూ కానీ సర్వే సుఖిన భవంతు సంస్థ లోకా అనే ముందుకు నడుస్తూ ఉంటున్నాము ఈ కళ్యాణానికి అందించినటువంటి దాత అందరికీ మనస్ఫూర్తిగా కమిటీ తరపున మరియు అందర ఉత్సవ కమిటీ తరఫున అందరికీ ఆశస్సులు ఉండాలని కోరుచున్నాము శ్రీరామ కళ్యాణం శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష